నీ పేరేంటా?
నా పేరు సన్మండ్ర పోసిబాబు అండి సార్. చెప్పులు కుట్టుకుంటా కొలుముట్టు చేసుకుంటా ఉన్నానండి.
ఏంటి మొత్తం కిరాణా కొట్ట?
అవును సార్.
ఎంత చేస్తున్నావు?
కొద్దిగా ఉంటుందండి.
కాదు, రోజుకి ఎంత అమ్మగలుగుతున్నావు?
నాలుగు వేలు ఐదు వేలు.
నాలుగైదు వేలు అమ్ముతున్నావు. ఎక్కడి నుంచి వస్తాయి నీకు సరుకులన్నీ?
రాజమండ్రి అయ్యింది.
రాజమండ్రి పోయి నువ్వే తెచ్చుకుంటావా లేకుంటే అక్కడికి వెళ్తావా?
బెస్ట్ ప్రైజ్ ఉంది కదా సార్. వస్తాయండి డైలీ.
వాళ్ళే పెట్టి నువ్వు ఇండింటి పెట్టేస్తావా?
అవును సార్.
ఏ బ్రాండ్ కావాలంటే అవి ఇండింటి పెడతావు.
అయ్యి అవును సార్.
ఎన్ని బ్రాండ్స్ ఉన్నాయి ఇక్కడ?
అన్నీ ఉంటాయండి.
అక్కడ
వాళ్ళ దాంట్లో ఉన్నారు, వాళ్ళ దాంట్లో ఉన్న కాడికి పెట్టుకుంటారు, లేకపోతే వేరే జియోని అలాగే.
కాదు కాదు, నీకు డోర్ డెలివరీ ఇస్తున్నారు కదా, ఇక్కడికే వస్తున్నారు కదా, ఇస్తున్నారు.
ఇస్తారు సార్.
ఎన్ని బ్రాండ్స్ ఉన్నాయి అంటే ఎన్ని వెరైటీస్ ఉన్నాయి? ఓ దాంట్లో మూడు నాలుగు ఉంటాయి కదా.
ఇంకా ఉంటాయండి సార్. మామూలు మామూలు పారాసిట్ అని బిస్కెట్లు అన్నీ ఉంటాయి సార్, ఆయిల్స్ అని.
ఇవన్నీ ప్లానోగ్రామ్ కూడా సిస్టమేటిక్గా పెట్టి నేర్చుకోలేదు నువ్వు, ఇంకా నేర్చుకున్నావు. అది కూడా చేస్తే బెటర్ కదా.
అలాగే సార్.
స్పేస్ బాగానే ఉంది దీంట్లో, నువ్వు నీట్గా కానీ చేస్తే ఎవరన్నా వచ్చినా షాపింగ్ చేసుకోవాలంటే ఈజీగా ఉంటుంది కదా. ఇప్పుడు
అవును సార్, ఇంక పెంచుకుందామని చూస్తున్నాను.
ఇప్పుడు నువ్వే ఇస్తున్నావు, అందరికీ ఎత్తిస్తున్నావు.
అవును సార్.
అట్లా కాకుండా సిస్టమేటిక్గా పెట్టావు అనుకో, వాళ్ళు ఏది కావాలంటే పిక్చప్ చేసుకుంటే నీకు బిల్ ఈజీ కదా.
అవును సార్.
మాట్లాడదా ఏంటైనా పసుబాబు, నువ్వేంటి?
అయ్యా, ఇదిగోండి సామానాలు కొనుక్కుంటా వచ్చానండి అయ్యగారు. ఈ జోలు కుట్టుకుంటాకండి. నేను చెప్పుల షాప్ ఇది వరకు మా సెంటర్లో గొడుగు వేసుకుని గొడుగు కింద కుట్టుకునేవాడినండి. ఇప్పుడు ఎక్కడ పని అవుతలేదండి, అంతా డెలికేట్ సార్కులు వచ్చాయి.
ఈయన ఎప్పుడు మీ దగ్గరికి వస్తుంటాడా?
వస్తాను సార్.
చిన్న చిన్న పనులు కన్నిటికీ
చిన్న చిన్న పనిముట్లు కొనుక్కెళ్తానండి.
చిన్న చిన్న
కొనుక్కెళ్తావు. అన్నీ ఇక్కడ కొంటావు, బయట కొంటున్నావు ఇంకన్నా?
రాజమండ్రిలో కూడా కొంటానండి.
రాజమండ్రిలో.
రాజమండ్రి నుంచి చర్మాలు గట్టా అవి తెచ్చుకుంటాను. కొన్ని ఏమో నేనే సో నానబెట్టుకుని తయారు చేసుకుంటానండి అయ్యగారు. ఆ ముందు సున్నంలో ఉడక పెట్టండి, తర్వాత చెక్కలో నానబెట్టండి, తుమ్మ చెక్క, కరక్కాయ చర్మం అప్పుడు అందులో నానబెడితే.
ఎన్ని సంవత్సరాలు చేస్తున్నావు ఇది?
నేను తొంభై ఐదులో కానీ చేస్తున్నాను సార్, పంతొమ్మిది వందల తొంభైలో నుంచి.
ఇదేనా ఇంకేమైనా చేస్తావా?
ఇదేనండి.